అమ్మా చెలియా, అమ్మా స్వామివారు నేను ఎన్నో జన్మల కానండి పాశములాడటికి నా మనసు ఎంతో కుతూహలముగా ఉన్నది.
అమ్మా ఏమమ్మా? అవునవును వంటదంతా ఎప్పుడు ఎప్పుడు కదా ఆడుకుండు, చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఆడాలి ఉంటుందమ్మా.
అమ్మా కొద్దిసేపు ఆడదము, ఏమందరూ అడగలే.
అమ్మా నేనే నేను పాడలేను నానా దెబ్బల కాయలు గుర్రు పోతున్నా చూస్తాను. అమ్మ నాయన అడిగితే భయం వేస్తున్నా.
అమ్మా పర్వాలేదు లేవే.
అమ్మ నీకోసం అడుగుతా స్వామి.
ఏమి
నాయన నువ్వు ఏమనుకుంటున్నావు గుర్రుపోతు స్వామి? మా అమ్మ అంటుంది, మరి చాలా రోజులు ఇంటికాడ లేవు కదా నాయన, ఉంచురా, చాలా రోజులు ఇంటికాడ లేవు కదా, మరి పాచికలు ఆడు అంటుంది.
ఏమి? అవును,
మరి నువ్వు ఆడుతావు ఏటి?
అలాగనే
ఆడతావా? నీకు కరువులాగా ఉందిలే స్వామి.
శావక, ఆవిడ ఆనందాన్ని ఎప్పుడైనా కాదన్నానా?
ఆట ఆట ఆట. అవును, నీకెప్పుడు నువ్వు ఎప్పుడు కాదంటావు.
ఆవిడ సరదా నా సరదా.
అమ్మా స్వామి వారిని అలా కూర్చోమనవే.
అమ్మ స్వామి కూర్చోలేరమ్మా, సోమవారం కింద గడ్డ ఉంది, ఆ బోట్ నీ కుటుంబం చేసుకెళ్ళు, బోట్ ఉంది అటు. అమ్మ అమ్మ స్వామి
అడుగు అడుగు.
ఏమి
అలా కూర్చొని మాట ఆడుతుంది మా అమ్మ.
అలా కూర్చోమని చెప్పండి,
నువ్వు కూర్చోవా? నువ్వు కూర్చోవా? మామ కూర్చోవాలా?
నేను కూర్చుంటాను,
నువ్వు కూర్చుంటావా? మరి ఏమది మాకు చెప్తాను ముందు.
తర్వాత కూర్చుంటాను.
నువ్వా? ఏ కింద ఉంది అయితే సీట్ సీట్ స్వామి లేదా?
శావక లేదులే.
శుభ్రంగా ఉంది కదా అమ్మ. మీరు తలకాయలు తాకండి. ఆ కూర్చుంటారు కదా అమ్మ, కూర్చోలేదటే అమ్మ.
అమ్మా స్వామి వారిని అలా కూర్చోమనవే.
వాళ్ళ అమ్మ కూర్చోమంటే మీరు ముందు కూర్చోండి, మీరు ముందు చేయండి, అన్ని చేస్తామంటే ముందు మనకి అన్ని చేయమంటాడు.
నాథ
దేవి
పరమేశ్వర
శాంభవి,
అలా కూర్చుండి స్వామి.
అలా కూర్చోబోవాలి.
ఏమైంది కూర్చోడానికి అంత బాధ అయిపోయింది, సెగ్గొట్ట గట్ట అయిపోయింది. ఏం స్వామి నేను అన్నం తప్పు తప్పు అనుకో, నువ్వు కూర్చొని పోయేట అయిపోయింది చెప్పు స్వామి.
ఆడవారు కదా
వీళ్ళందరూ ఈదులోనే అంటారు, ఇంటికి వెళ్తాట ఎందుకులే ఈదులో పరువు ఎన్నో లేదు, నువ్వు వేళ జడుస్తావు.
శావక, ఆడవారు కదా, ఆడవారిని గౌరవించడం మగవారి సాంప్రదాయకము.
ఈ రోజు సమాధానం చెప్పు. ఆడదా గొప్ప మర్యాద, ఈ మర్యాదమ్మా
శావక
ఆయన అనుకో. అమ్మ నన్నేం తినేదిలే
అమ్మా ఎంతైనా మగవారు కదే, అమ్మా ఎంతైనా మగవారు కదే.
చూడండి, ఎంతైనా మగవారు కదా, ఎంతైనా మగవారు కదా. ఇలాగ పొమ్ము కొంచెం ఎంతవరకు వచ్చింది నాకు.
అమ్మా మనమే కూర్చుందామే.
మనమే కూర్చున్నాము, మనమే పడుతున్నాము, ఇలా గురిసిపోతా స్వామి చేయి నచ్చినట్టుగా.
నాథ అలా కూర్చుండి స్వామి.
శాంభవి, అలా కూర్చో పార్వతి.
ఆ దండ స్వామి నారాయణ, నువ్వు దశావతారుడు నారాయణ, నువ్వు దశావతారుడు నారాయణ, నువ్వు అవతారం ఎత్తావు నారాయణ.
నీవు అవతారాలు
ఓయ్ తోడలే కిలకొండు నారాయణ, నువ్వు తోలుగా వించావు నారాయణ.
ఓ నారాయణ, నీవు గోలిగా వింటావో
నువ్వు పట్టలే కిలకొండు నారాయణ, నువ్వు బలపరిచి నావయ్యో నారాయణ.
ఓ నారాయణ, నీవు బలపరిచేనావయ్యో.
ఓరి పామనే పానుపురో నారాయణ, ఒరే పగడనే గొడుగోరు నారాయణ.
పాముని బాణములో
ఓరి పామనే పానుపురో నారాయణ, ఒరే పగడనే గొడుగోరు నారాయణ. ఓరి పెద్ద గోమ్మడికాయో నారాయణ, ఒరే పేరైన దైవమో నారాయణ.
నారాయణ, నీవు పేరైనా దైవం
ఓరి చిన్న గోమ్మడికాయో నారాయణ, ఒరే పూజలకు కారుడవో నారాయణ.
చిన్న బొమ్మలకాయో
ఓరి పామనే పానుపుర నారాయణ,
ఆ పాముని బాణములో నారాయణ, నీకు పగనే అవుతాది అవుతాది నారాయణ, నీకు చెక్క భజన అవుతాది నారాయణ, చేసిన పంటైనా నారాయణ, నీకు పొల్ల మీద వెళ్తాము నారాయణ. గుళ్ళో నాకు ఎంత మంచి చెప్పలే.
పాట అయిపోయిందే.
నా ఊరు రెడ్డి పండు ఆ గుడికి ఎక్కడ తోడు పండు
ఎట్లా ఉన్నాను?
సేవక, ఏమిటి పాడుతున్నావు?
పాట పాడుకుందాం.
నాథ పరమేశ్వర, అలా కూర్చోండి స్వామి.
దేవి శాంభవి, అలా కూర్చో భవాని,
అప్పుడే
అలా కూర్చో పార్వతి.
స్వామి తొడికి ఎలా కూర్చో కూర్చో స్వామి.
అమ్మా ఆట ప్రారంభిద్దామే.
నేను అడుగుతానే నేను అడుగుతానే జనాలకి మరి ఇటు పక్క ఇన్నోట్లో తెలియాలి కదా.
ఎవరిని? అడుగు.
అవునమ్మా, అందరు చొక్క చూస్తాను రే. మా పెద్దమ్మే, మా అల్లుడు, మీరు ఎటంటారే? చిన్నమ్మే నాయమ్మ నీకు డిపోలేదు ఈ లేకన చూస్తే నాకు అర్థమైపోయి. అవును అయ్యా, ఎంతసేపు అలాగా రై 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 ఆడిసా మనుషులు పల్లగా అయిపోయి బుర్రాలేసాను. పెద్దమ్మి అల్లుడు విడంతావు వెనక్కుంటావా?
లేకు నువ్వు లేకు.
వాళ్ళ అమ్ముండి అడుగుతాను చోట్ల వస్తానే.
వద్దు వద్దు.
ఈ ఆట నాదే పార్వతి.
నువ్వు గెలుస్తావు నాయన. నరేంద్ర మోడీలో మంచి స్పీడ్లో ఉన్నావు నువ్వు, ఆపలేవు నీ గౌళ్ళు.
రెండో పందెం గౌరి,
ఏ
ఈ పందెం కూడా నాదే.
నువ్వు గెలుస్తావు, నువ్వు ఆపుతావా?
అమ్మా మూడోసారి ఆడతామే.
అమ్మా ముప్పై సార్లు చేసినా కానీ మన కణాలు అయిపోయినాయి.